Welcome to M C T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాల్మీకి బోయ కులస్తుల ఎస్టీ వర్గీకరణ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడతానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు మదనపల్లి పట్టణంలోని ఎమ్మెల్యే గృహం నందు valmiki sangam రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యేని సన్మానించారు. ఈ కార్యక్రమంలో valmiki sangam నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా valmiki sangam నాయకులు మాట్లాడుతూ అసెంబ్లీలో మదనపల్లె జిల్లా హోదా, టమాటా ప్రాసెసింగ్ యూనిట్, టమాటా ఆధారిత పరిశ్రమలపై గలమెత్తిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ధన్యవాదాలు తెలిపారు.
తమ్ముడు ఎల్లప్పుడూ నాతో ఉన్నాడు. ఈరోజు అసెంబ్లీలో నేనైతే మాట్లాడానో అది నా బాధ్యత. తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ధ్యేయంగా మదనపల్లికి జిల్లా చేయడం మదనపల్లి హక్కు. ఇది పద్దెనిమిది వందల అరవైలోనే దేశం అప్పుడు ఆంగ్లేయుల పాలనలో ఉంటే, మద్రాస్ రాష్ట్రం పరిపాలనలో ఉంటే, అప్పుడు జిల్లా సెకండ్ హెడ్ క్వార్టర్స్ కడప తర్వాత మదనపల్లి ఉంది, చిత్తూరు కాదు. అటువంటి మదనపల్లికి తక్షణం జిల్లా చేసేదానికి పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు, తప్పకుండా జిల్లా చేస్తారని చెప్పి
జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో మదనపల్లి శాసనసభ్యులు గౌరవ నేత శ్రీ షాజహాన్ బాషా గారు మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేయాలని, ఏషియాలోనే అతి పెద్దదైనటువంటి టమాటా మార్కెట్ యార్డ్లో మరి ప్రాసెసింగ్ యూనిట్లు చేయాలని, మదనపల్లికి ప్రధానమైనటువంటి ట్రాఫిక్ సమస్యను ఓ రోడ్డు వైండింగ్ చేయాలనే విషయాలన్నింటినీ కూడా అసెంబ్లీలో సమావేశాల్లో చర్చించి చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకొని పోయినందుకు మరి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులతో పాటు మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి తరఫున మరి షాజహాన్ బాషా ప్రియతమ నాయకులు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగానే మదనపల్లికి అభివృద్ధికి ప్రతి ఒక్క సహాయ సహకారాలు మదనపల్లి ప్రజలందరితో పాటు valmiki sangam కుటుంబ సభ్యులు కూడా అందజేస్తామని, మరి అన్నగారు రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని, ఆ వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు అన్నగారికి ఉండాలని, మరి అదే విధంగానే రాబోయే రోజుల్లో అవకాశం ఉన్నప్పుడు వాల్మీకుల చిరకాల వాంఛ ఎస్టీ పునరుద్ధరణ గురించి కూడా అసెంబ్లీ సమావేశాల్లో అయితేనేమి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోయి మరి మదనపల్లిలో ఉన్నటువంటి వాల్మీకులు ముప్పై వేల వాల్మీకి ఓట్లతో మరి అన్నగారికి వేయడం జరిగింది. మరి ఆ విషయాన్ని కూడా అన్నగారు గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ ప్రస్తావన చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఆ కలియుగ వెంకటరమణ స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ షాజహాన్ బాషా అన్నగారికి ఉండి మరిన్ని పదవులు అధిరోహించాలని, మరి మదనపల్లి చిరకాల వాంఛ మరి ఆ జిల్లా కేంద్రం అయితేనేమి, మరి టమాటా ప్రాసెస్ యూనిట్ అయితేనేమి, ట్రాఫిక్ సమస్యలు అయితేనేమి రాబోయే రోజుల్లో పరిష్కరిస్తారు, అన్నగారి ఆధ్వర్యంలో నెరవేరుతాయని పూర్తి విశ్వాసం మాకందరికీ కలిగింది. కాబట్టి మరొకసారి మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరి షాజహాన్ బాషా అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై వాల్మీకి, జై మదనపల్లి.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం.
వస్తున్నా వస్తున్నా వీడియో రికార్డింగ్ అవుతుంది, ఫొటోస్ కాదు. వీడియో వీడియో పెట్టినారు కదా, వీడియో వీడియో ఆన్ చేసినారు.
అన్న.
వస్తున్నారు వస్తున్నారు.
ఓకే అన్న.